నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
పాలనీడిగింట గ్రోలుచునుండెనా మనుజులెల్ల గూడి మధ్యమండ్రు, నిలువదగిన చోట నిలువ నిందలు వచ్చు విశ్వదాభిరామ వినురవేమ. పాల ఈడిగింట గ్రోలుచునుండెనా మనుజులెల్లగూడి మధ్యమండ్రు, నిలువదగని చోట నిలువ నిందలు వచ్చు విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి ఎంత చక్కటి పద్యమో చూడు వేమన. పాలు నువ్వు తాళ్ళల్లో, తాళ్ళు అంటే తాటి చెట్లు, లేదంటే ఈడుగలు అంటారు. కొన్ని జిల్లాల్లో ఈడుగలు అంటారు, తెలంగాణలో గౌడ అంటారు, చిత్తూరు జిల్లాలో కళ్ళు తీసేవాళ్ళని ఈడుగలు అంటారు రాయలసీమలో. కాబట్టి వాళ్ళ ఆ కళ్ళు తీసే వాళ్ళ ఇంటికి పోయి నువ్వు వాడు పాలు తాగి వచ్చినా చూసేవాళ్ళు ఏమనుకుంటారు, వాడు వాడు గౌళ్ళ ఇంటికి పోయి కళ్ళు తాగి వస్తున్నాడు అనుకుంటారు. కాబట్టి ఆ నిలవదగిన చోట నిలిచిన నిందలు వచ్చును. ఒక వేశ్య ఇంటి కాడ నుంచి నువ్వు వాళ్ళ ఇంట్లో నుంచి వస్తే నువ్వు ఎన్ని చెప్పినా నమ్మరు, వీడు కూడా అటువంటి గుణమే, వీడు కూడా దాని దగ్గరికి పోయినాడని నింద వస్తుంది. కాబట్టి ఒక దొంగోడితో తిరిగితే వీడు కూడా దొంగోడని ముద్ర పడుతుంది. ఒక వ్యభిచారితో తిరిగితే వీడు కూడా వ్యభిచారి అని నింద వస్తుంది. అలాగే ఎంత చక్కగా చెప్పాడో చూడండి. మనం ఈడిగో ఈడిగోలు ఇలా అంటే పా గౌండ్ల ఇంటికి పోయి నువ్వు పాలు తాగి వచ్చినానంటే ఎవడు నమ్మడు, వీడు తాగుబోతాడు అని ముద్ర పడుతుంది, పేరు పడుతుంది. కాబట్టి మనం ఎక్కడ ఉండాలనో అక్కడే ఉండాలి. కానీ మనం పోరాని చోటికి పోతే రారాని నిందలు వస్తాయి. కాబట్టి పోరాని చోటికి మనం పోకూడదు, మనకు చెడ్డ పేరు వచ్చే చోటికి మనం పోకూడదు, అక్కడ నిలవకూడదు. కాబట్టి మనకి ఎక్కడ మంచి ఉందో అక్కడే నిలవాలి, ఎక్కడ చెడు ఉందో అక్కడ నిలవకూడదని వేమన నేను మంచోడిని, నేను అక్కడ తప్పని చేయలేదంటే ఎవడు నమ్మరు. ఎందుకంటే తాటి చెట్టు సామెతే ఉంది, తాటి చెట్టు కింద పాలు తాగినా కళ్ళు తాగినట్టే అని సామెత. నువ్వు తాటి చెట్టు కిందకి పోయి కళ్ళు తాగి వచ్చినాను, పాలు తాగి వచ్చినానంటే ఎవరు నమ్మరు. కాబట్టి మనం మనకు పోరాని చోటికి పోకూడదు అనేది, నిందలు వస్తాయి అనేది ఈ పద్యం ద్వారా మనకు వేమన చాలా చక్కగా చెప్పాడు. కాబట్టి మనం అటువంటి వాళ్ళతో చేరడం కానీ, అటువంటి నిందలు వచ్చే చోటికి పోవడం కానీ ఎవరైనా సరే తప్పించుకోవాలి, అది చేయకూడదు. నేనేమన్నా తాగినానా, నేనేమన్నా లంజకాడినా అంటే ఒప్పుకోదు సమాజం, నీ మీద ముద్ర పడుతుంది అంతే. నిన్ను అలా అని అనుకుంటారు అందరూ, నీ ముందు అనకపోయినా నీ వెనకంటారు. కాబట్టి మనకి ఎక్కడ మంచి పేరు ఉందో, మనకి ఎక్కడ ఎక్కడికి పోవచ్చో ఆలోచించి ఏ పని చేయొచ్చో ఆ పని చేయి, ఎక్కడికి వెళ్ళొచ్చో అక్కడికే వెళ్ళు, పోరాని చోటికి పోరాదు అని వేమన ఈ పద్యం ద్వారా చాలా చక్కగా చెప్పాడు. తెలుసుకోవాల్సిన అవసరం మంది, చెప్పాల్సిన అవసరం అయింది చెప్పినాడు. రైట్.